Welcome to TV999 news. Sangareddy జిల్లాలోని మహమ్మద్ చాంద్ పాషా ముందు అంబేద్కర్ యువసేనలో నాయకులు నాకు ఉండడానికి ఇల్లు లేదు, కిరాయికి ఇంట్లో ఉంటాను, మా తండ్రి తల్లి ఎన్నోసార్లు దరఖాస్తు పెట్టుకున్నారు, మాకు ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. రాజకీయ నాయకులు కానీ కలెక్టర్ కానీ లోకల్ పార్టీ లీడర్లు కానీ అప్లికేషన్ ఇచ్చినా కానీ పట్టించుకునే వారు ఎవరు లేరు. అధికారులు పట్టించుకుని నాకు న్యాయం చేయగలరని కోరుతున్నారు.
నమస్కారం అండి. మా పేరు మహమ్మద్ చాంద్ పాషా. నేను ఇంతకుముందు పొలిటికల్ పార్టీలో చేశాను 10 సంవత్సరాలు. ఆర్ఎస్పీ పార్టీలో చేశాను, అంబేద్కర్ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో కూడా చేశాను. కానీ పార్టీలో వర్క్ చేశాను, కానీ నాయకులు ఎవరు సరిగ్గా లేరని వెళ్ళిపోయి నేను ఒక జర్నలిస్ట్గా రిపోర్టర్ కావాలనే ఆశతోటి నేను రిపోర్టర్గా జాయిన్ అయినాను. నేను సంగారెడ్డి జిల్లా నేను స్టాఫ్ రిపోర్టర్ని. నేను కిరాయింట్లో ఉంటాను. అవునండి, నాకు సొంతం ఇల్లు లేదు, ఒక్క ఇంచు భూమి కూడా లేదు, నాకు సొంతం ఇల్లు కూడా లేదు. నా తల్లి తండ్రి కూడా కిరాయింట్లో ఉన్నారు. ఎన్నోసారి మేము దరఖాస్తులు పెట్టుకున్నాం ఇళ్ళ గురించి. ఏ నాయకులు మాకు అలాట్మెంట్ చెయ్యలేదు, ఏ కలెక్టర్ కూడా మాకు ఇల్లు కానీ ఏ భూమి కానీ అలాట్మెంట్ చెయ్యలేదు. ఎందుకంటే నేను కిరాయింట్లో ఉండి నేను ఒక అనాథ పిల్లలకు హెల్ప్ చేస్తాను. నేను నా భార్య కూలి పని చేస్తుందండి. ఆ కూలి పని చేసింది జమ చేసి మేము అనాథ పిల్లలకు హెల్ప్ చేస్తాను, కుంటి వాళ్ళకు హెల్ప్ చేస్తాను, గుడ్డి వాళ్ళకు హెల్ప్ చేస్తాను. ఇళ్ళలో చాలా మంది ఆడపిల్లలు ఉంటారండి, వాళ్ళకు మ్యారేజ్ కాదు, తల్లి తండ్రులు ఇబ్బంది పడుతున్నారు. అసొంటోళ్ళకు మేము మ్యారేజ్ కూడా చేపించాను. నేను సత్యంత వరకు ప్రజాసేవ చేస్తూనే ఉంటాను. నా గురించి ఎప్పుడు నేను ఏమి ఆలోచించను, ఎందుకంటే నేను కిరాయింట్లో ఉంటాను. నేను ఒక పేద కుటుంబంలో పుట్టాను, పేదరికమైంది నాకు బాగా తెలుసు కనుకనే అందుకే ప్రజలకు అండగా ఉంటాను. నేను కష్టపడేదంతా పేద ప్రజలకు తినిపిస్తాను. ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళకి అన్నం తినిపిస్తాను తప్పకుండా. అనాథ పిల్లలకు నేను హెల్ప్ చేస్తాను, కుంటి వాళ్ళకు హెల్ప్ చేస్తాను, గుడ్డి వాళ్ళకు హెల్ప్ చేస్తాను. ఎందుకంటే నా భార్య పని చేసింది, కూలి పని చేస్తుంది కదా, నా భార్య కూలి పని చేసింది, నెల నెలకు జమ చేసి నేను అనాథ పిల్లలకు మేము హెల్ప్ చేస్తానండి. నేను సంగారెడ్డి జిల్లాలో ఏ రిపోర్టర్ చెయ్యని పని నేను చేస్తున్నాను. ఎందుకంటే పేదవాళ్ళు మనసుతోటి ఆశీర్వాదిస్తారు, ఆశీర్వాదంతోటి మంచిగా ఉంటాం. ఎందుకంటే ఏ కలెక్టర్ అయినా కానీ పేదవాళ్లకు న్యాయం చెయ్యరు. ఎందుకంటే చూడండి, నాకు ఇల్లు అలాట్మెంట్ చెయ్యాలని ఇగో చీఫ్ సెక్రటరీ గారు నాకు ఒక లెటర్ జారీ చేశారు. అయినా కానీ ఏ కలెక్టర్ నాకు ఇల్లు అలాట్మెంట్ చేయలేదండి. అవునండి, ఏ కలెక్టర్ నాకు అలాట్మెంట్ చేయలేదు. ఉన్నవానికి అలాట్మెంట్ చేస్తారండి, లేని వారికి అలాట్మెంట్ చేయరండి. అవునండి, నేను ఒక పేదవాడిని ఉండి కిరాయి ఇంట్లో ఉండి ఒక ప్రజాసేవకు చేస్తున్నానంటే ఎవడైనా చేసిరా? ఎవరైనా ఎమ్మెల్యే కానీ హెల్ప్ చేస్తున్నారా పేదవాళ్ళకు? ఎంపీలు హెల్ప్ చేస్తున్నారా? మరి ఏ జిల్లా కలెక్టర్ కూడా పేదవాళ్ళకు పనులు చేస్తున్నారా? చేస్తలేరు. ఎందుకు చేస్తలేరు? వాళ్ళ లాభాన్ని గురించి చేసుకుంటున్నారు. పేదవాళ్ళకు మాత్రం పనులు చెయ్యరు. ఎందుకంటే వీళ్ళు మోసాలు చేస్తారు అన్నట్టు. చూడండి, మీకు అన్ని ఆధారాలు నేను చూపిస్తున్నాను. నీకు హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నా పేరు హైడ్ చేసి నాకు ఇల్లు ఇవ్వాలి అని, నాకు హక్కు ఉంది అని చెప్పి కూడా లెటర్ రాశారు. కానీ నాకు ఇంతవరకు ఎవరు ఇల్లు అలాట్మెంట్ చేయలేదు. నా తండ్రి కిరాయితోటే ఉన్నారు, నేను కిరాయితోటే ఉన్నాను. నేను ఒక పేద కుటుంబంలో పుట్టాను. నేను నా చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని నేను ఇల్లు నడిపించుకుంటున్నాను. నా భార్య కూలి పని చేస్తుంది. నా భార్య కూలి పని చేసిన పైసలని జమ చేసి నెల నెలకు ఈ పేదవాళ్ళకు పనిచేస్తాను. ఎందుకంటే చూడండి, గవర్నర్, ఇంతకుముందున్న గవర్నర్ తమిళిసై మేడం కూడా ఇగో ఒక లెటర్ జారీ చేశారు, నాకు హక్కు ఉంది, నాకు ఇవ్వాలి అని ఇల్లు. ఇగో సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి ఒక లెటర్ జారీ చేశారు. అయినా కానీ నాకు ఎవరు ఇల్లు అలాట్మెంట్ చెయ్యలేదు. నాకు చెయ్యకున్నా ఏం పర్వాలేదండి. నేను ఈ భూమి మీద ఉన్నంత రోజులు ఒక మంచి పని చేస్తాను. నేను చచ్చిపోయేటప్పుడు ఏమి తీసుకపోను, మంచిది చెడ్డది నేను తీసుకుపోతానండి. ఎందుకంటే పేదవాళ్లకు సాయం చేయాలని. నేను ప్రతి ఒక్కళ్ళు ఏమంటారంటే కలెక్టర్ వాళ్ళు అంటారు, గవర్నమెంట్ అధికార వాళ్ళు అందరు చెప్తారు, పొలిటికల్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్తారు, మేము పేదవాళ్ళకు ఆదుకుంటున్నాము, పేదవాళ్ళకు మేము సాయం చేస్తున్నాము అని చెప్తారు కదా. అబద్ధాలు చెప్తారండి, ఎవరు సాయం చేయరండి. ఎందుకంటే ఇల్లు ఉన్నవానికి ఇల్లు ఇచ్చారండి, లేని వానికి అసలు ఇల్లు ఇవ్వరు. ఇప్పుడు నేను 100 సారి